ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ పరుల మెచ్చుకోలు పన్నీరు వంటిది, పరుల దూషణంబు పరకు కత్తి. పొంగిపోవవలదు కృంగిపోను వద్దు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ ఆ పరుల మెచ్చుకోలు పన్నీరు వంటిది, పరుల దూషణంబు పరకు కత్తి. పొంగిపోవవలదు కృంగిపోను వద్దు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు మానవుడా, తెలుసుకోవయ్యా. ఏమిటి నువ్వు తెలుసుకోదగ్గ గొప్ప భావన ఏమిటయ్యా అంటే, ఈ సమాజంలో నీవేదైనా గొప్ప కార్యం సాధించినప్పుడు పరులు నిన్ను మెచ్చుకునే విధానం అది దేనితో సమానమయ్యా అంటే, పరుల మెచ్చుకోలు అనేది పన్నీరు వంటిది. పన్నీరును ఆస్వాదిస్తూ ఉన్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుందో, మనం చేసిన గొప్ప కార్యాలు లేదా మనం సాధించిన గొప్ప విజయాలను పరులు మెచ్చుకునేటప్పుడు మన మనసు అంతా ఆనందంగా పులకరిస్తుంది, ఆనందమయంతో ఊగిపోతుంది. కనుక పరుల మెచ్చుకోలు పన్నీరు వంటిదిగా భావించవలసి ఉన్నది. కాబట్టి ఇవాళ పరుల ప్రశంసలు పొందడం, పరుల నుంచి మనం సరి అయినటువంటి ఒక గుర్తింపును పొందినప్పుడు కలిగే ఆనందం పన్నీరులాగా మనల్ని ఎంతో ఆనందపరుస్తుంది. అదే పరుల దూషణంబు ఎలాంటిదయ్యా అంటే పరకు కత్తి లాంటిది. కరకర కోసి పడేసే పరకు కత్తి మనకు తెలుసుగా. ఈ పరకు కత్తి అనేది చురకత్తిలాగా అది ఇలాగ పొడుచుకుంటూ ఉంది, బాధిస్తూనే ఉంటుంది. పరుల దూషణంబు పరకు కత్తిలాగా బాధించే ఆ అవకాశం మనం ఎప్పుడూ ఎవరికి ఇవ్వకూడదు సుమా. పరుల చేత దూషింపబడే పరకు కత్తిలాగా బాధించబడే ఆ జీవితము వ్యర్థము అని అభిప్రాయం. కనుక ఇతరుల చేత మెచ్చుకోలు పొందే పన్నీరు లాంటి గొప్ప కార్యాలతో, విజయాలతో మనిషి పరిఢవిల్లాలే తప్ప పరుల దూషణ, పరుల నింద, అది ఒక చురకత్తిలా, పరకు కత్తిలాగా బాధించే తప్పిదాలతో, పొరపాట్లతో, చేయకూడని నేరాలతో పరుల చేత దూషింపబడడం తగదు అని ఇవాళ మనం చెప్పుకోదగ్గ గొప్ప భావన. మరి ఎవరైనా మనలోని గొప్పతనాన్ని మెచ్చుకొని పొగిడినప్పుడు నీవు పొంగిపోవలదు. ఒకవేళ ఏదైనా మనలో తప్పిదాలను, నిందలను వాళ్ళు పదే పదే ఏలెత్తి చూపిస్తూ వాళ్ళు పరకు కత్తిలాగా బాధిస్తూ ఉన్నప్పుడు అలాంటి వాటి నుంచి బయటపడేందుకు ఆలోచించాలి, యోచించాలే తప్ప కుంగిపోకూడదు సుమా. పొగిడినప్పుడు పొంగిపోవడం, ఎవరైనా నిందించినప్పుడు కుంగిపోవడం కాకుండా కడు జాగ్రత్తతో, సామాజిక స్పృహతో మనిషి ఎప్పుడు తప్పిదం వైపు కాకుండా మంచి జీవన విధానం వైపు, ప్రగతిశీల మార్గం వైపు అడుగులేస్తూ అందరి చేత ప్రశంసాత్మకమైన జీవితాన్ని అందిపుచ్చుకొని సమసమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలి అన్నది ఈ పద్య తాలూకు గొప్ప సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.